స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లా కేంద్రంలోని గంట స్తంభం నుంచి మహిళలు, మహిళా సంఘాలు, ఉద్యోగులు భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా సింగిల్ యూజ్ plastic నిషేధంపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామంటున్న విజయనగరం నగరపాలక సంస్థ పల్లి నలనయ్యతో మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమంలో ఈరోజు కమిషనర్ పల్లి నల్లయ్య గారు ఉన్నారు. ఆయన ఈరోజు జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రంలో గంట స్తంభం దగ్గర నుంచి భారీ ర్యాలీ కూడా చేపట్టారు. ఈరోజు ఈ కార్యక్రమం సంబంధించి ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు, అయితే దీని కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర తర్వాత ముఖ్య ఉద్దేశం ఏమిటి సార్?
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు విజయనగరం నగరపాలక సంస్థలో ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.